నమస్కారం అండి, నా పేరు Nagaraju, Geologist, Nalgonda. మీరు చూస్తున్న ఈ పాయింట్ వచ్చేసి నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం అడ్లూరు అనే గ్రామంలో ఉంది. దీని యొక్క భూమి యొక్క యజమాని దేశోజు శేఖర్ గారు. శేఖర్ గారి యొక్క భూమిలో ఈ యొక్క భూమి జస్ట్ 1.5 ఎకర్స్ మాత్రమే. దీన్ని మరి ఈ పాయింట్ కింద ఒక 5 నుండి 6 ఫీట్ల గ్యాప్లో ఒక బోర్ ఓల్డ్ ఉండే, బాగా సక్సెస్ఫుల్ బోర్ అది. ఒకప్పుడు ఆ ఏరియాలో తిరుగులేని బోరుగా ఉండేదంట. ఈసారి ఒక బోర్కి మళ్ళీ టువర్డ్స్ జస్ట్ ఒక 10 15 ఫీట్ల దూరంలో ఇంకో పక్క రైతు గెట్టు కనుక బోర్ పాయింట్ వేశాడు. సో ఈ పాయింట్కు ఇక్కడ ఉన్న ట్రయాంగిల్ షేప్, అక్కడ ఉన్న పాయింట్కు ఇక్కడ ఉన్న పాయింట్ మధ్యలో మనం మిడిల్లో ఒక పాయింట్ పెట్టడం జరిగింది. ఈ ల్యాండ్లో మొత్తం కూడా మనం ఒక 5 పాయింట్ డిటెక్ట్ చేసాం, కానీ పొటెన్షియల్ ఏరియానే ఇది మొత్తం. ఎందుకంటే టువర్డ్స్ ఈ పాయింట్ నుంచి కింది దాకా ఎక్కడ చూసినా కానీ 2 ఇంచుల వాటర్ పడుతుందంట. ఇటు లెఫ్ట్ సైడ్ చూసినా కానీ ఈ ఏరియా నుంచి ఒక దారి ఉంటుంది, చిన్న మట్టి దారి పొలాలకి దారి. అవతల మొత్తం మొత్తం షీట్ రాక్ ఫామ్ అయింది. ఇక్కడికి వచ్చేసేమో కంటిన్యూగా పొటెన్షియల్ ఏరియా. ఇక్కడ వాటర్ సోర్స్ ఉంది కానీ ఒక్కోసారి లో ఇంటికి వస్తుంది. మనమేమో జియోఫిజికల్గా ఈ ల్యాండ్ యొక్క GPS reading తీసుకొని బోర్ దగ్గర అయినా కానీ రైతు నా బోరే సార్ ఏం కాదు, ఒకవేళ పోయినా నష్టం లేని ఉద్దేశంతో దానికి ఒక 10 ఫీట్ల ముందర పెట్టడం జరిగింది. దాదాపు 60 ఫీట్ల లేయర్ వచ్చేసింది. 80 ఫీట్లలో మరి ఒక లేయర్ వచ్చి దాదాపు మొత్తం 150 వరకు డ్రిల్ చేయడం జరిగింది. 3.5 ఇంచులు 4 ఇంచుల వాటర్ ఇక్కడ వస్తుందని రైతు చెప్పడం జరిగింది. తను కూడా నా వీడియోలో నా యొక్క స్టేటస్, తన యొక్క స్టేటస్లో నా వీడియోని అప్లోడ్ చేయడం జరిగింది. ఇలాంటి వాటర్ మొత్తం తెల్లగా వస్తున్నాయి చూసారా. ఇది ఇలాంటి ఏరియాలో పక్కన ఉన్న పొటెన్షియల్ ఏరియాలో దాదాపు ఒక గెట్టు గెట్టుకు మీటర్ మీటర్ 2 మీటర్ డిస్టెన్స్ చూసినా కానీ దేని దేని టచ్ కాదు. ఎందుకు టచ్ కాదంటే దేని స్టేట్ వారు దేని యొక్క Lineament దాన్ని, దేని యొక్క అలైన్మెంట్ దాన్ని. ఒక్కోసారి భూమిలో జలలు ఇలా స్ట్రేట్గా వెళ్తుంటే ఒక్కోసారి మన నర్వస్ లాగా జస్ట్ అటు ఇటు వంకర టింకర వెళ్ళినా కానీ బాగా పెద్దగా పెద్దగా జల వెళ్తుంది కాబట్టి అక్కడ ఎక్కడ వేసినా మంచిగా వాటర్ పడ్డది. దానికి అందుకు నిదర్శనం ఈ పాయింట్. ఇది కూడా హైడ్రోజియాలజికల్గా పెట్టడం జరిగింది. ఎందుకంటే ఈ పాయింట్కి కింద నుంచి కూడా దాదాపు సక్సెస్ఫుల్ బోర్స్ ఉన్నాయి కాబట్టి నేను ఈ పాయింట్ ఇక్కడ పెట్టడం జరిగింది. Thank you.